అందరికీ నమస్కారం. మన అందమైన విశాఖపట్నంలో ఏకైక కామాక్షి అమ్మవారి దేవాలయం ఎక్కడుందో మీకు తెలుసా? మన హనుమంతవాక విశాలాక్షి నగర్లో భక్త తుకారాం రామాలయ ప్రాంగణంలో కామాక్షి రామలింగేశ్వర సహిత స్కందాలయం ఉంది. ఇక్కడ ప్రతి సోమవారం ఐదు ముఖాలు కలిగిన పరమేశ్వరుడికి విశేష అభిషేకం జరుగుతుంది. మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, బుధవారం వినాయకుడికి విశేష పూజ చేస్తారు. ఇక ప్రతి శుక్రవారం అమ్మల కన్న అమ్మ కామాక్షి అమ్మవారికి విశేష అభిషేక సేవలు జరుగుతాయి. ఈ గుడిలో నవగ్రహాలు, చండీశ్వరుడు, కాలభైరవుడు, దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, శంకరాచార్యులు, శ్రీకృష్ణ పరమాత్ముని కూడా ప్రతిష్ఠించారు. ఎంతో ఆహ్లాదంగా, విశాలంగా చెట్ల మధ్యలో ఉండే గుడి ప్రాంగణం మనసుకి ఎంతో హాయినిస్తుంది. ప్రవేశంలో ఉన్న నందీశ్వరుని చూడగానే ఎంతో ధైర్యం వస్తుంది. ఇక్కడ పౌర్ణమి నాడు హోమాలు, అమావాస్య నాడు కాలభైరవునికి విశేష అర్చనలు చేసి తీర్థప్రసాదాలు ఇస్తారు. మన వైజాగ్లో ఉన్న భక్తులందరూ కూడా తప్పక ఒక్కసారి వెళ్ళవలసిన ఆలయం ఇది. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.